Praise the Lord, hallelujah. దేవుడి నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట సామెతల గ్రంథంలో నుంచి 18వ అధ్యాయము 10వ వచనము. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. ఆమేన్, హల్లెలూయా. చూడండి, యెహోవా నామము బలమైన దుర్గం అంటున్నాడు. మరి నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి మరి సురక్షితముగా ఉండును అంటే, మరి బాధలు అనేవి నీతిమంతులకి వస్తాయి, చెడ్డవారికి వస్తాయి, ఏ మనిషికైనా బాధలు వస్తాయి. ఎందుకంటే ఈ లోకంలో మనుష్యులకి బాధలు అనేకములు, మనుషులు బాధలు అనేక రీతిగా వస్తాయి. కానీ నీతిమంతులు ఎవరైతే ఉన్నారో వారు యెహోవా నామాన్ని గనక బలంగా పట్టుకుంటే గనక వారికి వచ్చిన బాధలన్నింటిలో నుంచి ఆయన నామం బలమైన దుర్గము కాబట్టి మరి ఈరోజు దేవుడు విడిపించే దేవుడిగా ఉన్నాడు. ఇక్కడ చూడండి, దేవుడు దుర్మార్గుల గురించి, మరి అదే రీతిగా అతిక్రమము చేయవారి గురించి, మరి దుష్ట సాంగత్యము చేయవారికి ఆయన నామాన్ని ఇవ్వలేదు. నీతిమంతులకి మాత్రమే ఆయన పరిశుద్ధ నామాన్ని ఇచ్చి ఉన్నాడు. మరి ఎవరు? యెహోవాకు తండ్రి. ఎందుకు నీతిమంతులకి పరిశుద్ధ నామం ఇచ్చిన్నాడంటే, ఆయన నామాన్ని మరి ఎవ్వరికి ఇవ్వకుండా ఆయన అతి పరిశుద్ధులు నీతిమంతులకి మాత్రమే ఇచ్చిన నామము. కానీ క్రీస్తు వారు వచ్చేసరికి పాపులకి సహితం కూడా ఆయన నామాన్ని ఇచ్చి ఉన్నాడు. ఎందుకు అంటే ఈ పాపులు మారి నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను ఉండాలి కాబట్టి ఆ పాపులకి దేవుడు ఆయన నామాన్ని ఇచ్చి ఉన్నాడు. చూడండి, రెండిట్లో ఇద్దరు అనుసంధానము ఒకటే. కానీ క్రీస్తు వారు పాపిని ప్రేమించాడు కాబట్టి ఆయన నామాన్ని ఇచ్చాడు. యెహోవా దేవుడు నీతిమంతుల్ని మరి ఎక్కువగా ఆదరించాడు కాబట్టి ఆయన నామాన్ని నీతిమంతులకు ఇచ్చి ఉన్నాడు. మరి అనేక బాధలు వచ్చినా కూడా బలమైన దుర్గమైన నామం ఒకటి ఉన్నది. పంచభూతములు కూడా ఆ నామాన్ని వింటే గడగడలాడిపోతాయి అన్నమాట. అందుకే దేవుని నామం అంటే మరి అంత మరి బలమైన ఆశ్రయ దుర్గం అది, అంత శక్తివంతమైన నామం అది. ఎలాంటిదైనా సరే, ఏ పరిస్థితి అయినా, ఎలాంటి విపత్తు అయినా సరే ఆయన నామం ముందు తల వంచాల్సిందే. అలాంటి గొప్ప దేవుడిని ఈరోజు నీవు నేను అందరము కలిగి ఉన్నాం. మరి ఉదయకాల సమయంలో దేవుడు మరి ఎందు నిమిత్తము మరి మాట్లాడుతున్నాడంటే, ఏ బాధలు వచ్చినా ఆయన నామాన్ని ముందు పెట్టుకోమంటున్నాడు. అది కూడా నీతిమంతులుగాను పరిశుద్ధులుగా ఉన్నవారికి ఇంకా ఎక్కువగా ఆయన ఆదరణ కలిగించే దేవుడిగా ఉన్నాడు. మరి పాపులకి లేరా అండి అంటే చూడండి, ఆ పాపి గనక హృదయం మార్చుకుని దేవుని చెంతకు వస్తే ఆయన నామాన్ని ఇస్తాడు. పాపి పాపిగా ఉన్నప్పుడు దేవుడి నామాన్ని యేసుక్రీస్తు వారు కూడా ఇవ్వరు, అది ఎవ్వరు కూడా ఇవ్వరు. ఎందుకని క్రీస్తు కూడా అది చెప్పలేదు. క్రీస్తు పాపి మారిన తర్వాతే దేవుని యొక్క నామాన్ని ఆ వ్యక్తి అందుకుంటే అందులో విజయం పొందుకుంటాడు. కానీ పాపి పాపిగానే జీవిస్తూ యేసుక్రీస్తు నామం ముందు వేడుకుంటే మాత్రము అది ఎందుకు పనిచేయదన్నమాట, అది వ్యర్థమే అన్నమాట. మరి చూడండి, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి తోడుగా ఉండి ఆయన నామానికి మనకి మన నిరంతరం ఇచ్చిన రీతిగా అదే రీతిగా మనము కూడా నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను ఉండు రీతిగా మరి ఉదయకాల సమయంలో మనందరం కూడా దేవుని సన్నిధానంలో మరి మోకరించి చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యమంతను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడవు, సర్వశక్తివంతుడవు, సర్వాధికారి రాజా, నీకే వందనములు. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా పరమ తండ్రి. నీవు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి నా పరమ తండ్రి, యుగ యుగములు నా పరమ తండ్రి. అయ్యా, నీవు బలమైన దుర్గముగా ఉన్న దేవుడు నా పరమ తండ్రి. అవునయ్యా, నీతిమంతులను ఎన్నడూ కూడా సిగ్గుపడనిచ్చే దేవుడు కాదయ్యా. అయ్యా, నీతిమంతుల పక్షాన యుద్ధం చేసే దేవుడువు, పరిశుద్ధులను నా పరమ తండ్రి యేసయ్యా. అయ్యా, నీ పక్షముగా పరిశుద్ధులను ఉంచిన దేవుడు నీవే నా పరమ తండ్రి. రాజా వందనములు, దేవా నీకే స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమందికి అయితే నా పరమ తండ్రి నీ నామము ఆశ్రయ దుర్గంగా నివ్వబోచున్నావు, వారందరినీ జ్ఞాపకం చేసుకొని పేరు పేరున దీవించండి, దర్శించమని నా పరమ తండ్రి. అదే రీతిగా దీనుల్ని అల్పుల్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడు నామంలోనే, కృపగల తండ్రి నామంలోనే ఈ ప్రార్థనంతా కూడా అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. అదే రీతిగా నీ దాసుని దాసురాలు కూడా జ్ఞాపకం చేసుకోండి నా పరమ తండ్రి యేసయ్య. అయ్యా, holyspiritministries కూడా జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీరే తోడుండి ముందు నడిపించమని నజరేయుడు యేసుక్రీస్తు నామంలోని ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.